తామందరం దేవుడుగా భావించే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను ఎవరైనా అగౌరవపరిస్తే చూస్తూ ఊరుకోమని పెందుర్తి చిన్నముసిడివాడ అంబేద్కర్ నగర్ వాసులు హెచ్చరించారు. నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాలనీలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జోహార్ అంబేద్కర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి లక్ష్మి, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు, సంఘం సభ్యురాలు యు ఇందిరాలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పరితపించిన మహానీయుడు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు నడిపించడంలో తామెల్లప్పుడూ ముందు వరుసలో ఉంటామని అన్నారు. తమ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని రాత్రిపూట దొంగతనంగా ముసుగులు వేసుకుని అవమానకరమైన పద్ధతిలో రెవెన్యూ అధికారులు తొలగించడాన్ని గుర్తు చేసుకుంటూ అటువంటి దుశ్చర్యకు మరలా పాల్పడితే అంబేద్కర్ ఆశయ సాధకుల సత్తా చూపిస్తామని హెచ్చరించారు. గతంలో కొంతమంది భూ కబ్జాదారులు విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేస్తే వారిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయడం జరిగిందని గుర్తు చేశారు. అప్పటి ఆర్డీఓ అంబేద్కర్ విగ్రహాల తొలగింపులో వ్యవహరించిన దుందుడుకు చర్యలకు తగిన శాస్తి జరిగిందని అన్నారు. విగ్రహం ఉన్న స్థలంలో అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు రూప, వెంకటలక్ష్మి, నిర్మల, గీత, వరలక్ష్మి, ఎరుకులు తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఆత్మగౌరవ ప్రతీకగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఇక్కడ నిలబడి ఉంది. మనకి ఇక్కడ ఉడా కాలనీకి వెళ్లే దరి అంబేద్కర్ నగర్ పక్కన ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని చాలా మంది ఇదేదో వేరే వాళ్ళు ఎవరో పెట్టారు అని చెప్పి తీయటం కోసం అబద్ధాలు ఆడుతూ దుష్ప్రచారం చేస్తూ చాలా మంది ఇక్కడ దీని మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. కబ్జాదారులు, డబ్బు కోసం ఆశపడ్డ వాళ్ళు, దళిత సంఘాలను చెప్పుకుంటున్న కొంతమంది ఈ రోజు అలాంటి వాళ్ళందరూ కూడా దళారులుగా మారి అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీయటం కోసం ప్రయత్నం చేశారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపు దశాబ్దాలుగా అంబేద్కర్ విగ్రహానికి సంబంధించిన దాంట్లో అంబేద్కర్ విగ్రహం నిలబడి ఉన్నది. ఇక్కడ ప్రజలకు సంబంధించిన నివాస హక్కుని గుర్తిస్తూ ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను కూడా ఇక్కడ నిర్ధారిస్తూ వాటన్నింటి హక్కుల కోసం పోరాడుతున్న ప్రజలకి ఒక దిక్సూచిగా, ఒక అందరికి ఉత్ప్రేరకంగా, వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఉత్తేజంగా అంబేద్కర్ విగ్రహం ఇక్కడ నిలబడి ఉన్నది. దాని తర్వాత అప్పుడున్న తహసీల్దార్ గారు కూడా దీని మీద చాలా స్పష్టమైన గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ గ్రౌండ్ రిపోర్ట్ లో కూడా ఈ రోజు ఎవరో పెట్టిన అంబేద్కర్ విగ్రహం కాదు ఇది, అనేక దశాబ్దాలుగా ఇదంతా ప్రభుత్వ భూమిగా ఉంటున్నప్పుడే, గయాలుగా ఉంటున్నప్పుడే అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఉంది. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అంబేద్కర్ వర్ధంతులు, జయంతులు అక్కడ చేస్తూ ఉన్నారు. అదే విధంగా దాని తర్వాత ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పక్కనే ఉన్న అందరూ ఉపయోగించుకోవాలని జీవీఎంసీ ఇక్కడ ఒక బోరు వేసింది. ఆ బోరు కూడా ఇక్కడ ఉన్నది. కాబట్టి ఇదంతా ఇప్పుడు ఎవరో వేసింది కాదు, లేకపోతే ఇక్కడ ఉన్న మహిళా సంఘం వాళ్ళు, లేకపోతే ఇందిరా వాళ్ళు 5 లక్షలు అడిగారని చెప్పేసి అబద్ధం చెప్పి వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఈ రోజుకి ఈ రోజు 2021లో వేశారని తప్పుడు మాటలు చెప్పి వాళ్ళు ఈ విధంగా దుష్ప్రచారం చేశారు. కానీ కోర్టుల్లో వాళ్ళు వేసిన కేసులు ఇవన్నీ కూడా వాస్తవాలు నిరూపించే మళ్ళీ ఈ రోజు కొత్తగా ఆయన కోర్టులో వేశాడు. ఏదైతే ఈ స్థలం నాదంటున్నాడో ఇది చూడకుండా, అంబేద్కర్ విగ్రహాన్ని చూడకుండా తీసుకున్న ఎవరి కూడా ప్లాట్ వేసింది. ఆ తర్వాత చూసుకోకుండా నేను కొన్నానంటున్న చందక శ్రీకృష్ణ దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా కోర్టులో కేసు వేశాడు 2025లో. మొన్న అర్ధరాత్రి పూట వాళ్ళందరూ కూడా తహసీల్దార్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆక్రమించడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రజలందరూ ఎదుర్కొన్నారు, ప్రజలందరూ కూడా తిరగబడ్డారు, ఏంటి అన్యాయం అని ప్రశ్నించారు. అప్పుడు ఆ సందర్భంగా కూడా మరలా డిస్కషన్ అయింది. ఆ డిస్కషన్ అయినప్పుడు ఇప్పుడు మళ్ళీ అప్పుడు వాళ్ళు మళ్ళీ 25 లక్షలు అడిగారని అబద్ధాలు చెప్పాడు. చివరికి ఇప్పుడు ఒప్పుకొని, తప్పు ఒప్పుకొని అప్పటి నుంచి కూడా మేము అడుగుతున్నాం, అంబేద్కర్ ఇక్కడ పోరాడే వాళ్ళకి ఒక ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం లేదు, ఒక గ్రంథాలయం లేదు, అంబేద్కర్ సంబంధించిన దాంట్లో ఒక ఆఫీస్ కూడా లేదు, ఏదైనా కమ్యూనిటీ హాల్ కూడా లేదు. కాబట్టి ఈ ప్రాంతాలందరికీ కూడా ఇంత మోసం చేసిన వ్యక్తికి, ఇంత అబద్ధాలు ఆడిన వ్యక్తికి, ఇంత దుష్ప్రచారం చేసిన వ్యక్తికి, ఇంత తప్పుడు కేసులు పెట్టిన వ్యక్తికి, ఈ విధంగా వ్యక్తికి ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి మార్చి ఆయనకు అప్పగించడం అనేది సరైనది కాదు.
ఏ వ్యక్తి అయితే ఇక్కడ అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయడానికి కారకుడయ్యాడో చందక శ్రీకృష్ణ అనే వ్యక్తి, ఆ వ్యక్తి గతంలో వేసిన కోర్టులో వేసిన కేసుకు విరుద్ధంగా ఇప్పుడు కొత్తగా ఒక కేసు వేసాడు. ఆ కేసులో ఆయన ఏం పేర్కొన్నాడంటే, వెంటనే నాకు ఇక అంబేద్కర్ విగ్రహాన్ని ఈ అంబేద్కర్ విగ్రహం స్థానంలో నాకు వేరే స్థలాన్ని, ఇదే కొలతలతో కూడినటువంటి స్థలాన్ని నాకు వేరే దగ్గర అప్పగించమని ఆదేశించమని కోరుతూ విఎంఆర్డిఏ ద్వారానే ఆయనకి ఈ స్థలం ఆయనకి చట్టపరంగా కాగితాల పూర్వకంగా దఖలుపడిందట. కాబట్టి అలా దఖలుపడింది కానీ అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది కాబట్టి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడానికి నాకు కూడా ఇష్టం లేదని ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అనేక కేసులు పెట్టాడు, అబద్ధ ప్రచారం చేశాడు, ప్రజా సంఘాల కార్యకర్తల మీద నాయకుల మీద అభాండాలు వేశాడు. 5 లక్షలు తీసుకున్నాం ఒకసారి అన్నాడు, మొన్నటి మొన్న 25 లక్షలు డిమాండ్ చేశారు మరొకసారి అన్నాడు. ఇప్పుడేమో లేదు లేదు అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి నేను నాకు అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడే ఉంచి నాకు వేరే స్థలం కేటాయించమని కోరాడు. ఇప్పటికైనా ఆయన కూడా మరి ఇలా ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తారు, ఇక్కడ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తారు, ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని కొనసాగించమని కోరుతున్నారు. అదే సందర్భంలో అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయమని కోరుతున్నారు. కాబట్టి మరి ఈ మేరకి మన ప్రజా సంఘాలుగా మేము మరి ఇక్కడ తహసీల్దార్ గారు కూడా వినతిపత్రం ఇచ్చాం, కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా రిపోర్ట్ రాసి కలెక్టర్ గారు దాని మీద ఆధారపడి విఎంఆర్డీఏకి కూడా తెలియపరిచి విఎంఆర్డీఏ ద్వారా ఆయనకి వేరే స్థలం కేటాయింపు చేసి ఇక్కడ అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలకు డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది.
మేము అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ దళితులు అన్ని వర్గాలు కలిసి అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరు పెట్టారు, ఎలా పెట్టారు అనేది పక్కన పెడితే ఇక్కడ అంబేద్కర్ భవనం కట్టించాలి, ఇక్కడ ఉండే కాలనీ అందరికీ నా అంబేద్కర్ దీనికి ఆ ఆశయాల కోసం పనిచేస్తున్నాము, అందరూ ఇక్కడ భవనం కట్టించాలని మేము అధికారులకి, ఇక్కడ ఉండే ప్రజలకి అందరికీ మేము కోరుతున్నామండి. మేము అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వర్ధంతులు జయంతులు చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈ రోజు అతను నివాళులు అర్పిస్తూ మేము కోరుకునేది ఒకటే, ఇక్కడ ఉండే అంబేద్కర్ భవనం కానీ భవనం కట్టించాలని మేము అధికారులకి, ఇక్కడ ఉండే ప్రభుత్వాలకి మేము కోరుకుంటూ ఉన్నాము.